అతి పురాతనమైన భారతీయ సాంస్కృతిక చిహ్నాల్లో సింధూరం ఒకటి. శతాబ్దాలుగా వివాహిత భారతీయ మహిళ నుదుటిని అలంకరించే సింధూరానికి చారిత్రక, సాంస్కృతిక, వైద్యపరమైన ప్రశస్తి ఉంది. వివాహ సమయంలో వరుడు తన వధువు నుదుటిని సింధూరంతో అలంకరించాక ఆ జీవిత సహచరితో అగ్నిగుండం చుట్టూ 7 అడుగులు వేయడం ఆనవాయితీ. హిందూ సాంప్రదాయంలో సింధూరానికి ఎంతో విశిష్టత ఉంది. స్త్రీ నుదుటిని దిద్దే ఈ సింధూరానికి వివాహం జరిగినప్పటి నుంచి ప్రాధాన్యత మరింత పెరుగుతుంది. సింధూరం అద్దిన క్షణం నుంచి ఆమె పుణ్యస్త్రీగా గుర్తింపబడుతుంది. జుట్టుకు నుదుటి మధ్య భాగానికి విభజించే ఈ నుదుటిన బొట్టుగానే కాదు, పాపిట్లో సింధూరం ధరించే ఆచారానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. వివాహ సమయంలో వరుడు వధువు పాపిట్లో సింధూరాన్ని అలంకరిస్తాడు. అప్పటి నుంచి జీవిత పర్యంతం, అంటే భర్త జీవించి ఉన్నంత కాలం తప్పనిసరిగా పాపిట్లో సింధూరం ధరిస్తారు హిందూ స్త్రీలు. ఈ సింధూరం ఎరుపు వర్ణంలోనే కాదు, కొన్ని ప్రాంతాల్లో నారింజ రంగులో కూడా ఉంటుంది. ఉత్తరప్రదేశ్, బీహార్ రాష్ట్రాల్లోనూ పూర్వాచల ప్రాంతంలోనూ మహిళలు నారింజ రంగు సింధూరం అలంకరించుకోవడం సాంప్రదాయం. సింధూరం అదృష్టానికి, సంతాన ప్రాప్తికి, ఐశ్వర్యానికి సూచిక అని ప్రబల విశ్వాసం. భార్య నుదుటి సింధూరం ఆమెకు భర్త పట్ల ఉన్న ప్రేమకు, నిబద్ధతకు, భక్తికి ప్రతీక అని కోట్లాది మంది భారతీయుల నమ్మకం. నుదుటిపై సింధూరం ధరించే ఆచారం ఎప్పుడు ప్రారంభమైంది అన్నది ఎవరికీ తెలియదు. అయితే 5000 సంవత్సరాలకు పూర్వం సింధు నది నాగరికత పరిడివిల్లిన కాలంలో ఈ సాంప్రదాయం ఉన్నట్లు పురావస్తు సాక్ష్యాలు చెబుతున్నాయి. హరప్పా ప్రాంతంలో లభించిన అమ్మ తల్లి విగ్రహాల పాపిట ఎర్రటి సింధూరం ఉన్న దాఖలాలను పురావస్తు పరిశోధకులు కనుగొన్నారు. క్రీస్తు పూర్వం 7వ శతాబ్దానికి చెందినదిగా మత శాస్త్రవేత్తలు పేర్కొనే ప్రఖ్యాత హిందూ ఇతిహాసమైన రామాయణ గాథలో సీతమ్మ తన భర్త శ్రీరాముని క్షేమాన్ని కాంక్షిస్తూ నుదుటి సింధూరం పెట్టుకున్నట్లు ప్రస్తావించబడి ఉంది. షోడశ సింగారాల్లో సింధూరం కూడా ఒకటి. అంటే స్త్రీలు చేసుకునే 16 అలంకారాలలో సింధూర ధారణ కూడా ఉంది. ఇది భర్త ఆయురారోగ్యాలను కాంక్షిస్తూ మహిళలు పాటించే ఒక ఆచారం. సింధూరం అనేది దుర్గా, శక్తి దేవతలతో సంబంధం కలిగి ఉందని నమ్ముతారు. సింధూరం ధరించిన వారికి దుర్గాదేవి రక్షణగా నిలుస్తుందని విశ్వసిస్తారు. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం మన నుదుటిని మేషరాశి స్థానంగా భావిస్తారు. ఈ రాశిని అంగారక గ్రహం పాలిస్తుంది. అంగారకుడి రంగు ఎరుపు. ఈ రంగు శుభానికి, శక్తికి చిహ్నం. అందుకే నుదుటిపై, ముఖ్యంగా జుట్టు పాపిడిలో ఎర్రటి సింధూరం ధరించటం ఒక అదృష్ట సూచకంగా పరిగణించబడుతుంది. సింధూరం కేవలం అదృష్టాన్ని మాత్రమే కాకుండా స్త్రీ శక్తిని కూడా సూచిస్తుంది. ఇది సౌభాగ్యానికి, ఐశ్వర్యానికి ప్రతిరూపం.